పట్టణ జీవితం ఎంతగా మారిపోయినా పల్లెటూరి వంటకాల గమ్యం మాత్రం మారలేదు. ఇప్పుడు గ్యాస్ స్టవ్లు, ఇండక్షన్ స్టవ్లు అందుబాటులో ఉన్నా పల్లెల్లో మాత్రం ఇప్పటికీ కట్టెల పొయ్యి వాడకాన్ని చాలామంది ప్రాధాన్యత ఇస్తుంటారు. ముఖ్యంగా పండగలు, శుభకార్యాలు, ఇతర ప్రత్యేక సందర్భాల్లో పిండి వంటలు కట్టెల పొయ్యి మీదే వండడం ఆనవాయితీ. కట్టెల పొయ్యి మీద వండిన భోజనానికి ఒక ప్రత్యేకమైన రుచి, వాసన ఉంటాయి. మిక్కిలి వేడిగా మగ్గిన మట్టి పొయ్యి నుంచి వచ్చే సమతుల్యమైన వేడి, గోరుమట్టి వాసన, కట్టెల పొగల మసిలిన ఆహారంతో వచ్చే సహజ సుగంధం ఇవన్నీ కలిసి వంటకాలను మరింతగా రుచిగా మారుస్తాయి. పల్లెలకు వచ్చిన అతిథులకు సాంప్రదాయ పద్ధతిలో వంటలు చేసి వడ్డించడం అనేది పెద్ద ఆనందంగా ఉంటుంది. ముఖ్యంగా పిండి వంటలు, దోశ, అప్పాలు, చక్కెర పొంగలి, జిలేబీ, మట్టి గిన్నెలలో మగ్గిన పులిహోర, పెసరట్టు ఇవన్నీ కట్టెల పొయ్యి మీద వండినప్పుడే అసలు రుచి వస్తుంది. పట్టణాల నుంచి వచ్చిన వారు చిన్నప్పుడు తిన్న ఆ రుచుల్ని మళ్ళీ ఆస్వాదించడానికి ఉత్సాహంగా ఎదురుచూస్తుంటారు. గుమ్మడికాయ పులుసు, వంకాయ చారు, రాగి సంగటి వంటి పిండి వంటకాలతో పాటు ఆవిరి కుడుములు, బొబ్బట్లు, అరిసెలు వంటివి కూడా ప్రత్యేకంగా వండుతూ ఉంటారు. పల్లెటూరి గాలిలో భిన్నమైన స్వచ్ఛత ఉంటుంది. అక్కడ మట్టి మల్లిన గాలి, ఆవిరిగడ్డలు, నూతి నీరు, ఊరంతా కలిసి వండిన వంటకాలు ఇవన్నీ కలిసి ప్రత్యేక అనుభూతిని కలిగిస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి పొలంలో నిలబడి వేడివేడిగా పొంగల్ తింటూ, వేప చెట్టు చాటున చిటికిన మంటలపై ఓ ఊరగాయలు కాలుస్తూ, మట్టి కొట్టెల పొయ్యిపై ఊరుమంటున్న మజ్జిగ పులుసుతో అన్నం తింటూ గడిపే ఆ క్షణాలు జీవితంలో మర్చిపోలేని జ్ఞాపకాలుగా మారతాయి. పట్టణాల్లో ఎంత మోడర్న్ కిచెన్ వచ్చినా కూడా కట్టెల పొయ్యి మీద వండిన వంటకాలకు ఉన్న సాధు సా అనుభూతి మాత్రం అస్సలు మారదు. అందుకే ప్రత్యేక సందర్భాల్లో పల్లె అందాలను ఆస్వాదిస్తూ ఆ వంటల రుచిని స్మరించుకోవడం ఒక అపురూపమైన అనుభవం అని చెప్పాలి. నిజంగా ఇలాంటి ఇలాంటి సందర్భాలు చాలా చాలా అరుదుగా కనిపిస్తున్నాయి ఇప్పుడు. ఏదేమైనా ఈ న్యాచురల్గా వంటకాలు, ఈ కట్టెల పొయ్యి మీద వండే వంటకాలు ఎంత అద్భుతమైన రుచులు ఉంటాయంటే, అవి అక్కడ కూర్చొని ఆ వంటలు వండి, ఆ వండిన వంటలను నలుగురు కలిసి కూర్చొని తింటూ ఉంటే ఆ ఆనందం మాటల్లో వర్ణించలేమని చెప్పాలి. పట్టణ జీవితం ఎంతగా మారిపోయినా సరే పల్లెటూరి వంటల గమ్యం మాత్రం ఏమాత్రం మారలేదు. ఇప్పుడు ఎన్ని గ్యాస్ స్టవ్లు వచ్చినా, ఇండక్షన్ స్టవ్లు వచ్చినా, అందుబాటులో ఉన్నా కూడా పల్లెల్లో మాత్రం ఇప్పటికీ కట్టెల పొయ్యి వాడకాన్ని చాలామంది ప్రాధాన్యత ఇస్తూనే ఉన్నారు. ముఖ్యంగా పం పండుగలు, శుభకార్యాలు, ఇతర ప్రత్యేక సందర్భాల్లో ఈ పిండి వంటలు కట్టెల పొయ్యి మీదనే వండడం పెద్ద ఆనవాయితీగానే వస్తుంది. ఈ కట్టెల పొయ్యి మీద వండిన భోజనానికి ఓ ప్రత్యేక రుచి, వాసన ఉంటాయి.